గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అస్మద్గురుసమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. మనం ఇప్పుడు పంచభూతముల నుండి స్థూల శరీరము ఏర్పడిన విధానాన్ని మనము పాఠము ద్వారా నేర్చుకున్నాము. ఇప్పుడు ఆ పంచభూతముల నుండి స్థూల శరీరము ఏర్పడినటువంటి స్థూల శరీరాన్ని మనం ఇప్పుడు ఒకసారి విశ్లేషణ చేసుకుందాము. ఎందుకంటే నేర్చుకున్న ఒక పాఠము ఏదైతే ఉందో అది పంచభూత అంశములతో కూడినటువంటిది స్థూల దేహము అని మనము తెలుసుకున్నాము. అంటే ఈ 5 పంచభూతాలు ఏవైతే ఉన్నావో వాటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి 25 తత్వములు అని మనము తెలుసుకున్నాము. అవి ఒకటి దానికొకటి కూడి సమన్వయంతో అది ప్రకృతి ధర్మముగా మన యందు ఈ శరీరం యందు ఎలా పనిచేస్తున్నాయి అనేటువంటి ఒక విధానాన్ని మనం ఈ యొక్క పంచభూతముల నుండి స్థూల శరీరం ఏర్పడినటువంటి విధానం పాఠం ఏదైతే ఉన్నదో దాని నుండి దాన్ని మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటున్నాము. చక్కగా విచారించగలరు. మొదలు ఆకాశం యొక్క శూన్యాంశం, ఆకాశం గగనం శూన్యం అని శృతివాక్య పద్ధతిగా ఆకాశం యొక్క శూన్యాంశమే ఇక్కడ మనకు శోకము అని చెప్పుకున్నాము. అంటే ఈ శోకము అనేటువంటిది ప్రతి అందరి లోపల కలిగేటువంటి దుఃఖము. ఈ దుఃఖము ఎలా కలుగుతుంది అని అంటే వీటికి ఈ శోకమునకు వాయువంశము, అగ్ని అంశము, జలాంశము, పృథివాంశము ఏది దీనికి కలిసినప్పుడైనా కూడా ఈ దుఃఖమే కలుగుతుంది. కాబట్టి ఈ దుఃఖ నివారణ అనేటువంటిది చేసుకోవడము అసంభవం. ఎందుకంటే ఇది ఆకాశం గగనం శూన్యం అని మనం చెప్పుకున్నాం కాబట్టి ఆకాశం అనేటువంటిది అది శూన్య స్వరూపం, శూన్య భయలు అని మనకు పెద్దలు నిర్ణయం చేస్తున్నారు. ఎందుకంటే దానినే మనకు మాయ అని చెప్తున్నారు. ఆ మాయావరణ నుండి ఎవరు తప్పించుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే ఆ మాయ నుండి ఒక గురుమూర్తి మాత్రమే తప్పించగలడు. కాబట్టి మరి మనము చూసినట్లయితే, రామాయణం చూసినట్లయితే, పురాణాలు చూసినట్లయితే, ఇతిహాసాలు చూసినట్లయితే, మరి రామాయణం లోపట రాముడు ఈ దుఃఖము నుండి ఎప్పుడూ దుఃఖిస్తూనే ఉంటాడు. అంటే వనవాసం పోయినప్పుడు దుఃఖించాడు, తర్వాత సీతని అరణ్యవాసానికి మళ్ళీ పంపినప్పుడు పటాభిషిక్తుడై మళ్ళీ సాకలి వాని మాటలు పట్టుకొని మళ్ళీ అడవులకు పంపినప్పుడు దుఃఖించినాడు. అంటే జన్మ మొత్తము ఆయనకు దుఃఖించడమే సరిపోయింది. కాబట్టి మనకు శృతి ఏం చెప్తుందంటే, జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగర దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని మనకు శృతి చెప్తుంది. అంటే పుట్టడము ఒక దుఃఖంతోనే పుట్టినాం మనం. మరి పెరుగుతున్నాము కదా, దానికి స్థూల శరీరానికి మనకు షడ్విధ వికారములు ఉన్నాయి అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. అంటే ఈ పుట్టడము జన్మ అనేటువంటిది కూడా ఒక దుఃఖమే, దుఃఖంతోనే పుట్టినాము. మరి పుట్టినటువంటి ఈ శరీరానికి జన్మ అనేటువంటిది జన్మ, అస్థి, వృద్ధి, పరిణామ, క్షయనాశనములు, ఈ షడ్విధ వికారములు ఈ స్థూల శరీరానికి ఉన్నవి. కాబట్టి ఈ జన్మ లాస్ట్ది నాశనము చూసుకున్నట్లయితే జనన మరణములు అనేటువంటివి ఈ శరీరానికి ఉన్నాయని చెప్పి దీని ధర్మములు అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఆ పుట్టుకతోని మనము పరశురామ అవతారం వరకు మనకు దుఃఖం ఉండదు. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆధారం మీద మనం బతుకుతుంటాం కాబట్టి అప్పటి వరకు మనకు ఈ విద్యాభ్యాసం అనేటువంటిది, ఈ యొక్క స్నేహితులు అనేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఒక స్కూలు కాలేజీ వరకు కూడా మనకు ఇది ఒక మామూలు. ఎందుకంటే స్కూల్లో పాఠం చెప్తే సార్లు చెప్పాలి, వాళ్ళకి అప్ప చెప్పాలి, ఇంటికి రావాలి, తినాలి, పోవాలి, అంతే. అది ఎప్పుడు మరి దుఃఖం స్టార్ట్ అవుతుంది అని అంటే అది సీతారామ అవతారం అని చెప్పి మనకు చెప్తారు, రామావతారం. ఇవి మరొకసారి దశావతారాలు చెప్పుకునేటప్పుడు దాని గురించి మనం వివరణ చేసుకుందాము. ఈ రామావతారం అనేటువంటిది భార్యను ఎప్పుడైతే చేసుకుంటామో, ఈ భార్యాభర్తలు ఎప్పుడైతే వివాహము చేసుకుంటారో అప్పుడు ఈ యొక్క సంసారం అనేటువంటి దుఃఖంలో మునిగిపోతూనే ఉంటారు అని మనకు శృతి చెప్తుంది. మనం చూసినట్లయితే ఇప్పుడు రాముడు కూడా సీతను ఎప్పుడైతే చేసుకున్నాడో మరి దశరథుని కైక ఆజ్ఞాన ప్రకారంగా అతడు అడవులకు పోవడం జరిగింది. మరి యొక్క కార్యనిర్వహణ ఏదైతే ఉన్నదో పద్ధతి దాన్ని ఆచరిస్తూ అడవులకు పోయినప్పుడు మరి అతడు ఒక లేడీ అనేటువంటి దాని మీద మోహం పడి అక్కడ సీత ఏడుస్తూ ఉంది అశోకవనంలో ఉండి, ఈ తపోవనంలో ఉండి రాముడు కూడా దుఃఖిస్తున్నట్లు మనకు చరిత్ర చెప్తుంది. అందుకొరకే ఏమన్నారంటే ఈ యొక్క శ్రీరామచంద్రుడు మాయా మానస విగ్రహ స్వరూపుడు అని చెప్పినారు మనకు పెద్దలు. ఎందుకంటే ఈ మాయా అనేటువంటి దాని నుండి ఆవరణ లోపటనే అతడు జీవితమంతా గడిపినట్లు, ఈ ఆకాశ శూన్యాంశం వల్ల అనేటువంటి ఆవరణ యందే రాముడు ఈ చరిత్ర చెప్తుంది మనకు. మరి కృష్ణుని చూసినట్లయితే లీలా మానస విగ్రహ స్వరూపుడు అని కృష్ణునికి చెప్పిండ్రు. అయితే ఆయన ఎక్కడా దుఃఖించలేదు కృష్ణుడు. ఎందుకు దుఃఖించలేదు అని అన్నప్పుడు అతడు సాందీప మహర్షిచే ఈ యొక్క ధర్మ మర్మాలని విన్నాడు కాబట్టి శ్రీకృష్ణుడు సాందీపుల వారిచే ఉపదేశం పొంది ఆ యొక్క నిజ ప్రబోధని గ్రహించి ఈ యొక్క ధర్మాలన్నీ కూడా తెలుసుకున్నాడు. ఈ స్థూల శరీరం యొక్క ధర్మము, సూక్ష్మ శరీరం యొక్క ధర్మము, జీవధర్మము, ప్రాణధర్మము, ఆత్మధర్మము, ఈ యొక్క సృష్టి ధర్మాన్ని కూడా అతడు తెలుసుకొని మరి 72,000 గోపికలు, తర్వాత అర్జునుడు, యుద్ధవుడు వీళ్ళందరికీ బోధించినట్లు మనకు చెప్తుంది. కాబట్టి ఆయన ఎక్కడా కూడా శ్రీకృష్ణుడు దుఃఖం అనేటువంటి ఆవరణకు లోను కాలేదు. ఎందుకు అనంటే అది గురుమూర్తి అనుగ్రహం వలన అతడు జీవితాన్ని గడిపినాడు. మరి అదే విషయాన్ని మనకు ఇక్కడ చూసినట్లయితే ఈ ఆకాశం అనేటువంటి దానిని మనకు అంధకారమని, అరణ్యమని, ఆవరణమని ఎన్నో పేర్లతో చెప్తుంటారు. మరి అంధకారం అనేటువంటిది, అరణ్యం అనేటువంటి దాని లోపట్నే శ్రీరామచంద్రుడు దుఃఖించినట్లు, సత్యహరిశ్చంద్రుడు దుఃఖించినట్లు, ఇంకా చూసినట్లయితే మనకు మునులు, ఋషులు అయినటువంటి వాళ్ళు కూడా ఈ వనములనే తపస్సు చేసి ఈ అంధకారాన్ని జయించటానికే వాళ్ళు తపస్సు చేసినట్లు, అడవిలో ఉన్నట్లు మనకు కనబడుతుంది. మరి అదేవిధంగా చూసినట్లయితే మరి భారతంలో చూసినట్లయితే ఇటు పాండవులు, కౌరవులు వీళ్ళు ఈ యొక్క రాజ్యము గురించి కురుక్షేత్ర యుద్ధం జరిగినట్లు, ఆ కురుక్షేత్ర యుద్ధములో ఈ యొక్క అర్జునుడు ఈ యొక్క పాండవులైనటువంటి ద్రోణుడు, కృపుడు, భీష్ముడు, ద్రోణుడు ఈ కుల బాంధవులను చూసి ఈ రాజ్యం కొరకు నేను వీళ్ళందరినీ సంహరిస్తే ఇదంతా పాపమే కదా అనేటువంటి ఒక, మరి నేను చనిపోయిన తర్వాత ఈ రాజ్యాన్ని ఏలేటువంటి వాడు నా కొడుకు లేడు కదా, వాడు కూడా అభిమన్యుడు అనేటువంటి వాడు పద్మవ్యూహంలో చనిపోయినాడు కదా అని దుఃఖమోహితుడై ధనుర్బాణములు కింద పడేసి నేను ఈ యుద్ధం చేయనని చెప్పి అర్జునుడు ఆ దుఃఖమోహములో చిక్కుకొని ఏడుస్తుండగా అర్జునుడు కృష్ణుడు ఈ దుఃఖం అనేటువంటిది ఎలా కలుగుతుంది అనేటువంటి దాన్ని గురించి అర్జునునికి ఉపదేశం ఇచ్చి ఈ యొక్క శోకం అనేటువంటిది ఈ స్థూల శరీరంలో ఉన్నటువంటి 25 తత్వాల ధర్మాలు, ఇంద్రియ ధర్మాలు, ప్రాణ ధర్మాలు, తాను గురుముఖంగా గ్రహించినటువంటి విషయాలన్నీ కూడా అర్జునునికి చెప్పి సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అహత్వో సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాచుచ అని, ఓ అర్జున, ఈ సర్వధర్మాలు నీకు చెప్పినటువంటి బోధించినటువంటివి అన్నీ కూడా ఇప్పుడు విడిచిపెట్టు. ఆ సర్వధర్మాలు అనేటువంటివి ఏ ధర్మాలు నీకు చెప్పినానో ఆ ధర్మాలతో ఏది ఉంటే ఈ ఎరక అనేటువంటి దాన్ని కూడా ఆ ధర్మముతో ఎరకను కూడా విడిచిపెట్టు, నీకు పాప పుణ్యములు అంటవు, అంతా అది నాకే చెందుతుంది. కాబట్టి కొట్టేవాడిని చేసేవాడిని అంతా నేనే అనేటువంటి ఒక భావాన్ని మనకు కృష్ణునికి అర్జునునికి ఉపదేశించినట్టు, ఈ దుఃఖంలో ఉన్నటువంటి అర్జునునికి మరి మేల్కొలిపినట్టు మనకు అప్పుడే భగవద్గీత అనేటువంటిది మొదలవుతుందని ఆ యొక్క ధృతరాష్ట్రునికి చెప్పినటువంటిదే ఈ యొక్క భగవద్గీత. కాబట్టి ఈ శోకము అనేటువంటిది ఏదైతే ఉందో మనకు గురుగీత కూడా చెప్తుంది. అజ్ఞానం మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గృహపాదోదకం పిబేత్. అంటే ఈ అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని మూలమైనటువంటి వస్తువు ఏదో దాన్ని త్యజించు అని చెప్పి మనకు పరిపూర్ణ బోధ చెప్తుంది. అది ఎక్కడ ఉంది అంటే అది గురు పాదోదకం అందని గురు పాదోదకాన్ని నీవు పిబేత్ తాగినట్లయితే అదే నీకు లోపల ఉన్నటువంటి ఈ యొక్క తత్వాలన్నిటినీ కూడా శుద్ధి చేస్తుంది, ఆ శోకము అనేటువంటిది నీకు కలగదు అని చెప్పి మనకు చెప్తుంది. మరి అన్నప్పుడు ఈ ఆకాశం యొక్క నిజాంశము శోకము. ఈ శోకమునకు వాయువు యొక్క చలనాంశము చేరి కామము కలిగెను.
అంటే ఈ కామము అనేటువంటిది దీని యందు ఆకాశాంశమైనటువంటి శూన్యాంశం ఉంటుంది, మరి వాయువంశమైనటువంటి చలనాంశం ఉంటుంది. కనుక ఈ కోరికలు అనేటువంటివి అవి మనకు ఊహలు ఎన్నో పుడుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. శూన్యాంశంలో ఎట్లయితే శూన్యాంశంలో అన్ని బయలైపోతుంటాయి, లేకపోతుంటాయి నిద్రావస్థల, అట్లా కొన్ని కొన్ని వచ్చిపోతుంటాయి కోరికలు కూడా. అదేదో ఒక కోరిక మనకు బలహీనమైనటువంటిది పట్టుకొని దానికి అది సుఖం కావచ్చు, దుఃఖం కావచ్చు, ఇవి రెండు కూడా ఈ అజ్ఞానానికి ఆవరణలో ఉన్నటువంటివే. కాబట్టి ఈ కోరికలు కూడా మనకు ఈ కోరిక అనేటువంటిది అన్నీ ఈ యొక్క మనకు భస్మాసురుని కథలో చెప్పుకోవచ్చు, భస్మాసురుని కథని చెప్పుకోవచ్చు. దానికి ఇవన్నీ వస్తాయి. అందులో భస్మాసురుడు ఒక రాజ్య అధికారి, చక్రవర్తి. మరి ఎలాంటి చక్రవర్తి ఆ యొక్క శివుణ్ణి ప్రార్థిస్తూ తపస్సు చేస్తాడు శివుని కొరకు. అంటే శివుడు ప్రసన్నమవుతాడు. నాయనా, నా కొరకు నువ్వు ఎందుకు తపస్సు చేశావు, నీకు కావలసినటువంటి కోరిక ఏమున్నదో అది కోరుకోమని చెప్తాడు. ఎందుకంటే భగవంతుడు మనకు దర్శనమైతే చాలామంది ఏం కోరుకుంటారంటే పుత్రుడు కావాలనో, ధనం కావాలనో, నేను రాజును కావాలనో, నేను చక్రవర్తిని కావాలనో, నేను విద్యావంతుని కావాలనో ఇవి కోరుకుంటారు. కానీ మనమేం కోరుకుంటున్నాం గురుమూర్తి అనుగ్రహ ఆ యొక్క దర్శనం వలన అంటే అహం పదార్థరహిత స్థితిని కోరుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ మనకు అంటాయి. మరి అప్పుడు అక్కడ ఏం కోరిండు? దక్షిణామూర్తిని అయినటువంటి శివుణ్ణి, నేను రాజును కాబట్టి ఎవరి నెత్తిలో చేయి పెడితే వాళ్ళే భస్మం అయిపోవాలి, అలాంటి దానిని నాకు ప్రసాదించు, ఆ శక్తిని ప్రసాదించు అని చెప్పి కోరుతాడు భస్మాసురుడు. ఎందుకంటే ఈయన భోలాశంకరుడు కాబట్టి తదాస్తు అంటాడు. తదాస్తు అంటే నేను ఆ శివుని యొక్క తపస్సు పొంది శివుని దర్శనం చేసుకున్నాను కదా అనేటువంటి ఆనందం లోపల ఆ ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అతనికి భార్య నీళ్లు ఇస్తుంది, ఆసనంపై కూర్చుని పెడుతుంది, కూర్చుంటాడు ఆసనంపై. ఆయనకు లేక లేక ఒకటే కూతురు ఉంటుంది. ఆ కూతురు నానా అనేటువంటి ఆనందం కనబడకపోయారు ఇన్ని రోజులు ఆనందంతో ఉరికొచ్చి ఆ యొక్క అతని యొక్క తొడలపై కూర్చుంటుంది. కూర్చుంటే ఆ యొక్క ఆనందం లోపల ఆ ప్రేమతో ఆ యొక్క బిడ్డని నుదురుతూ ఆ యొక్క నెత్తిలో చేయి పెడతాడు. నుదురుకుంటూ నుదురుకుంటూ పోయి బాగున్నావా అమ్మ అని చెప్పి అతని ఆమె నెత్తి లోపల చెయ్యి పెడతాడు. చేయి పెట్టగానే ఆమె భస్మం అయిపోతుంది. ఇదే మీకు బిడ్డ భస్మం అయిపోయింది కదా అని చెప్పి భార్య ఉరికి వచ్చి ఏడ్చుకుంటా భర్త కాళ్ళ మీద పడితే ఆమె నెత్తిలో చేయి పెడతాడు, ఆమె కూడా భస్మం అయిపోతుంది.
ఇదేమి నా భార్య పాయే, నా బిడ్డ పాయే అనేటువంటి దాని లోపల ఆ దుఃఖములో మునిగిపోతాడు. ఆ దుఃఖము అనేటువంటి దాని శోకములో మునిగిపోయినప్పుడు అతనికి ఏమీ అర్థం కాదు. అర్థం కాక ఏమవుతుంది అని అంటే, ఇది ఇచ్చింది ఎవరు అంటే శివుడు. కాబట్టి ఆ శివుణ్ణి మళ్ళీ నేను ఆరాధించి అతని దగ్గర కైలాసానికి పోయి నా భార్య పిల్లలని నేను లేపుకుంటానని చెప్పి కైలాసానికి శివుని దగ్గరికి పోతాడు. శివుని దగ్గరికి పోతే, నాయనా నువ్వు ఇచ్చినటువంటి తపస్సు ఏదైతే ఉందో ఆ శక్తి వలన నా భార్య పోయింది, నా బిడ్డ పోయింది, కాబట్టి నా కూతురు భార్యని లేపు అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఆయన అంటాడు, సృష్టి ధర్మము బ్రహ్మది, లయధర్మము నాది, కాబట్టి నేను దానికి బాధ్యత నేను కాదు, దానికి సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ, లయం చేసేటువంటి వాని నిమిత్తం మాత్రమే, కానీ ఆ శక్తి నా దగ్గర లేదు అని చెప్తాడు. అంటే అతనికి ఎంత ఆరాధించినా కూడా